మాన్సా టీవీ న్యూస్కి స్వాగతం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడో కూడా అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్ పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బీహార్ ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీపై విమర్శలు వర్షం కురిపించిన సీఎం రేవంత్ రెడ్డి మోడీ జేబులో ఈడీ ఐటీ సిబిఐ ఉందని అంటున్న రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో సిబిఐకి అప్పజెప్పాలనడం ఎంతవరకు సమంజసమని అన్నారు పది మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకోవడం రాజ్యాంగ ఉల్లంఘనమే అని అన్నారు మోడీ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి కుమ్మకై తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉండకుండా చేద్దామని కలిసి పనిచేస్తున్నారని ఇది సాధ్యం కాదని అన్నారు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా సాగునీరు త్రాగునీరు రైతాంగానికి ప్రజలకు అందుతుందని కేసీఆర్ పుణ్యమనేది అన్నారు సిబిఐ ఈడీలకు ఇక్కడ భయపడే వారెవరూ లేరని అన్నారు కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ తీసుకొచ్చిందని తెలిపారు మానస టీవీ ప్రతినిధి భూమేష్ వికారాబాద్ జిల్లా ఏ పార్టీలున్నాడు అర్థమైతే లేదు కాంగ్రెస్ లో ఉన్నాడా బిజెపిలో ఉన్నాడా తెలుగుదేశంలో ఉన్నాడా ఇప్పటి వరకు మనకు అర్థం కాని పరిస్థితి రాష్ట్ర ప్రజలకు ఉండదు నాలుగు రోజుల కింద బీహార్ ఎన్నికల ప్రచారం పోయి నరేంద్ర మోడీపై అనేక రకాల విమర్శలు చేసిండు నరేంద్ర మోడీ జేబులో ఈడీ ఉన్నది నరేంద్ర మోడీ జేబులో ఐటీ ఉన్నది నరేంద్ర మోడీ జేబులో సిబిఐ ఉన్నదని చెప్పి మరి ఆడ గొప్ప మాటలు చెప్పి వచ్చింది మరి ఇటు తెలంగాణలో రాగానే నిన్న తెలంగాణ అసెంబ్లీలో కేసీఆర్ యొక్క కాళేశ్వరం నిర్మించిన కేసీఆర్ పై సిపిఐకి అప్పగిస్తామనడం ఏడు వరకు సమ్మం ఈయన నరేంద్ర మోడీ మనిషా లేకుంటే రాహుల్ గాంధీ మనిషా ఇక రాహుల్ గాంధీ కథ ఒకటి ఉన్నది రాహుల్ గాంధీ ఇరవై నాలుగు గంటలు బీజేపీలోకి తిడుతుంది రెండు సంవత్సరాల బీజేపీలో దిడుతూనే ఉన్నాడు ఈ కాన్స్టిట్యూషన్ చూపిస్తూనే ఉన్నాడు అందరికి ఈ కాన్స్టిట్యూషన్ని కథం పట్టిస్తుండ్రు రాహుల్ గాంధీ ఈ రాజ్యాంగాన్ని అవమానం చేస్తుండ్రు మోడీ అని అనేక రకాల సభలలో పాదయాత్రలో చెప్పిన సంగతి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా తెలుసు కానీ ఈడ ఉన్న ముఖ్యమంత్రి ఈడ ఉన్న ముఖ్యమంత్రి ఈ దాన్ని ఉల్లంఘిస్తున్నారా లేదా అనే మాట కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్లో ఉన్న మంత్రులు రాహుల్ గాంధీ సమాధానం ఇవ్వాల్సి అవసరం ఉన్నది మరి ఈ రాజ్యాంగం చూపించుకుంటా ఏదైతే నరేంద్ర మన రాహుల్ గాంధీ గారు తిరుగుతున్నారో దానికి వ్యతిరేకంగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్న సంగతి గుర్తుపెట్టుకున్నది ఉదాహరణకు మీకు ఒకటి చెప్తా పది మంది టిఆర్ఎస్ ఎమ్మెల్యేలను రాజ్యాంగ విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నప్పుడు రాజ్యాంగం ఉల్లంఘ చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అడగడం జరుగుతుంది ఒకవేళ రాహుల్ గాంధీకి సిగ్గు ఉంటే ఒకవేళ రేవంత్ రెడ్డికి సిగ్గుంటే వాళ్ళ పార్టీ లైన్ల నడవాలే తప్ప నరేంద్ర మోడీ సంకల జోరి మరి ఈరోజు నరేంద్ర మోడీ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి కలిసి తెలంగాణలో బిఆర్ఎస్ పార్టీ ఉండరాదనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తున్న సంగతి మనందరూ తెలుసు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నది మరి కాళేశ్వరం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టు దాంట్లో ఎలాంటి అవినీతి జరగలేదని కాగ్ రిపోర్ట్ ఇచ్చిన సంగతి కూడా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది మరి ఆడ కేంద్రంలో పార్లమెంట్లోనేమో కాళేశ్వరంలో అవినీతి జరగలేదని వస్తుంది ఇక్కడ తెలంగాణలో రాగానే గోష్ కమిటీ ఘోష్ కమిషన్ వేసి మళ్ళీ ఈరోజు ఆ ఘోష్ కమిషన్ ద్వారా ఏమి కూడా తప్పులు లేవని తెలిసి నిన్న సిబిఐకి కేసు అప్పగిస్తానడం ఏడు వరకు సమ్మం చేసాం ఓసారి అందరూ కూడా ఆలోచన చేసుకున్నాలే తెలంగాణ ప్రజలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ఈరోజు పదమూడు జిల్లాలకు మరి త్రాగునీరు కానీ శ్రాగునీరు కానీ కొన్ని లక్షల ఎకరాలకు ఈరోజు ఇది తెలంగాణలో ఇన్ని పంటలు పండుతున్నాయంటే అది కేసీఆర్ పుణ్యం అది ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించిన వలన అన్ని విధాలుగా రైతులు అన్ని విధాలుగా సంతోషం ఉన్న సంగతి మనందరూ కూడా తెలుసు మరి ఈ పరిస్థితిలో మరి ఈరోజు సిబిఐకి ఇచ్చి ఏం సాధించాలనుకుంటున్న రేవంత్ రెడ్డి నువ్వు సిబిఐకి నువ్వు ఈడీకి ఇంకెవరికన్ని ఈడ టిఆర్ఎస్ వాళ్ళు భయపడేటోళ్ళు లేరు పద్నాలుగేళ్ళు సుదీర్ఘంగా పోరాడి కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచి తెలంగాణ తీసుకొచ్చిన ఒక పార్టీ టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మరి ఆ పార్టీని మీరు లేకుండా చేయడం అనే లేకుండా చేయాలనే ప్రయత్నం మీద చేస్తున్నారో అది మీద ఒక పిచ్చి ప్రయత్నము అది మీరు ఎప్పుడు కూడా దాంట్లో సఫలం కాలేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా గతంలో ఈ ఫార్ములా వేసని మన కేటీఆర్ గారిపై నిందలేసి అది చెల్లలే మనీ లాండరింగ్ అన్నారు అది చెల్లలే లిక్కర్ కేసులు అన్నారు అవి చెల్లలే ఇప్పుడు కొత్తగా సిబిఐకి తీసుకురావాలని ఆలోచన చేస్తుంది ఇప్పుడు రాహుల్ గాంధీ కరెక్టా రేవంత్ రెడ్డి కరెక్టా ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసుకున్నారు రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగాన్ని కాపాడాలి అని రాహుల్ గాంధీ అంటుండు రేవంత్ రెడ్డి ఏమో రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తుంది కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ కోసం పుట్టిన టిఆర్ఎస్ పార్టీ ఎప్పటిదాకైతే ఈ భూ ప్రపంచం ఉంటుందో అప్పటిదాకా టిఆర్ఎస్ పార్టీ ఇడ ఉంటుంది తెలంగాణ ప్రజలకు అన్ని విధాలుగా మేలు ఎన్నిక ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ మరి ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళకు దమ్ము ధైర్యము సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఇవన్నీ సీబీఐలు ఈడీలు పక్క పెట్టండి ఏవైతే నువ్వు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చినావో అవి నెరవేర్చు ఫస్ట్ తర్వాత ఈ ఈ జూటా కేసులు బద్నాం చేయాలి కేసీఆర్ గారికి అని నువ్వు ఎంత ఆలోచన చేసినా నీవేమి పప్పులు ఉడికాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ తాండూరు నియోజకవర్గంలో కూడా అన్ని విధాలుగా పార్టీకి అండగా ఉంటాం కార్యకర్తలు అందరు కూడా సిద్ధం చేస్తాం రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ మున్సిపాలిటీవి కానీ అదేవిధంగా జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కానీ అన్నీ కూడా పెద్ద ఎత్తున టిఆర్ఎస్ పార్టీ పార్టీ గెలవబోతుంది దీన్ని మా సత్తాయమో మేము మేము చూపెట్టబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ఈ ముగ్గురు దొంగలకు తెలంగాణ ప్రజలు నమ్మరాదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మరొకసారి తెలియజేసుకుంటున్నా ఈ దొంగలు ఈ దొంగలకత ఎట్లున్నదంటే బీహార్లోనేమో ఓట్ చోరీ అంటున్నారు మరి అదే ఆంధ్రప్రదేశ్ లో జగన్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఈరోజు ఆంధ్రలో కూడా అవకతవకలు జరిగిన ఎలక్షన్లు అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఇంకా ఒక్కడు మాట్లాడారు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి చంద్రబాబు అందరు కూడా కలిసి తెలంగాణలో దొంగలు దోచుకునే విధంగా పడ్డారు మీరు ఎంతమంది దొంగలు వచ్చినా ఎంతమంది దయ్యాలు వచ్చినా మీకు వదిలిపెట్టే పరిస్థితి ఉండదు తెలంగాణ ప్రజల గుండెల్లో బిఆర్ఎస్ పార్టీ ఉన్నాడు కేసీఆర్ ఉన్నాడు అని చెప్పేసి కూడా ఈ సందర్భం తెలుసు జైన్ జై